అటువంటి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. అయితే ఆ, యూనివర్సిటీ అడ్రస్ కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ. ఆ, Andhra University Arts College campus, ground floor, room number forty five, beside A U library, Visakhapatnam. So ఈ అడ్రస్కి అనేది మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ఏమేమి అడ్మిషన్స్ అవుతున్నాయి, దేనికి సంబంధించినటువంటి కోర్సెస్ ఉన్నాయనేది మీరు క్లియర్గా అడిగి తెలుసుకొని మరి అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. అయితే ఈ అడ్మిషన్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు వన్ ఇయర్ డిప్లొమా కోర్సెస్ అయితే జరుగుతున్నాయి for the academic year June two thousand twenty five May two thousand twenty six. So మీకు June two thousand twenty five నుంచి May two thousand twenty five వరకు అనేది వన్ ఇయర్ పాటు ఈ కోర్స్ అనేది ఉంటుంది. సో ఓన్లీ వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది ఈ కోర్సు. దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. అయితే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మీరు ఆ, ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ చూసి జాయిన్ అవ్వచ్చు. సో కోర్సెస్ అనేవి ఏమి ఉన్నాయో చూద్దాం మనం. సో ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి శానిటరీ ఇన్స్పెక్టర్స్ అనే కోర్స్ అయితే ఉంది. సో దీనికి ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే టెన్త్ ఆర్ ఇంటర్ ఏదైనా ఉన్నా సరిపోతుంది. ఆ, అలాగే ఇన్ సర్వీస్ వర్కింగ్ క్యాండిడేట్స్ కానీ క్లియర్గా మెన్షన్ చేశారు. So only tenth and inter పైన శానిటరీ ఇన్స్పెక్టర్స్ అనే అడ్మిషన్స్ అనేవి జరుగుతున్నాయి. అలాగే Executive Diploma In Hospital Management. So దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎనీ గ్రాడ్యుయేట్, ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. అలాగే working, non working with hospitals who are interested in hospital management. So working ఉన్న, నాన్ వర్కింగ్ వాళ్ళైనా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. హాస్పిటల్ మేనేజ్మెంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా గ్రాడ్యుయేషన్ ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఈ కోర్సులో మీరైతే జాయిన్ అవ్వచ్చు. అలాగే జిఐఎస్ అండ్ రిమోట్ సెన్సింగ్ అనే కోర్స్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి దీనికి inter or graduation, any graduation with computer knowledge అనేది ఉండాలి. సో ఇంటర్ ఉంటే ఒకవేళ మీకు ఏదైనా కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న సర్టిఫికేట్ ఉండాలి, లేదంటే గ్రాడ్యుయేషన్ విత్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారు. సో వీటిపైన మీకు గవర్నమెంట్ జాబ్స్ కూడా చాలా వరకు పడుతుంటాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ visit our center at Andhra University Arts College campus for spot admissions and enquiries. So ఇక్కడ స్పాట్ అడ్మిషన్స్ అయితే అవుతున్నాయి. సో మీరు డైరెక్ట్గా ఆంధ్ర యూనివర్సిటీని ఆర్ట్స్ కాలేజ్లో, ఆర్ట్స్ కాలేజ్ క్యాంపస్ ఏదైతే ఉందో అక్కడ విజిట్ చేసి మీరు డైరెక్ట్గా స్పాట్ అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు మీరు అయితే డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అడిగి తెలుసుకున్న తర్వాత మాత్రమే అడ్మిషన్ అనేది తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు, కేబీ ఆదిత్య అనే పర్సన్ది, అలాగే రీజనల్ డైరెక్టర్ సంబంధించినటువంటి ఇద్దరు పర్సన్స్ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్స్కి అయితే కాల్ చేసి ఆ, తెలుసుకోండి. ఆ, మీ డౌట్స్ ఇంకా క్లియర్ అవ్వకపోతే డైరెక్ట్గా యూనివర్సిటీకి ఒకసారి విజిట్ అవ్వండి. విజిట్ అయిన తర్వాత మీరు అడ్మిషన్ అనేది తీసుకోండి. సో మీకు ఈ కోర్సెస్ కనుక నచ్చితే జాయిన్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి డిప్లొమా కోర్సెస్ వన్ ఇయర్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. I hope information అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.